శ్రీ సత్యసాయి జిల్లా dharmavaram పట్టణంలోని ప్రభుత్వ బాలుర క్రీడా మైదానంలో సోమవారం సాయంత్రం ఏడు గ- ఏడు గంటలకు లోకక్షేమం కొరకు శ్రీనివాస కళ్యాణం మహోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. లోకక్షేమం కొర- కొరకు ప్రజలందరి ఆయురారోగ్యముల కొరకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవ వేడుకలను అంగరంగ వై- వైభవంగా నిర్వహించినట్లు నిర్వాహకులు గొర్తి భారతీదేవి, గొర్తి సుధాకర్ నాయుడు అన్నారు. ఈ కార్యక్రమానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ చిలకం మధుసూదన్ రెడ్డితో పాటు పెద్ద ఎత్తున ప్రజలు హాజరయ్యారు. స్థానిక ఎంపీ, హిందూపురం ఎంపీగా ఉన్నటువంటి పార్థసారథి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో కళాకారులు ప్రదర్శించిన పౌరాణిక వేషధారణ భక్తులను ఆకట్టుకున్నాయి.
ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక.
ఓం నమో నారాయణాయేతి అష్టాక్షర్యాः సప్తవారం అభిమంత్ర్య.
ఓం శ్రీమాన్ సూత్రపదీనాథో గజాశ్వముఖసేవితః ప్రసన్నవదనశాంత ప్రభాకర సమప్రభా
క్షేత్రమానే హృషీకేశో విశ్వరక్షాపరాయణః.
భక్తాంతరాయ విధ్వంసే ఆర్యామాద్య కృపానిధి.
ఓం సముదేనాద్యవే పరితో వదంతే.
విశ్వసేనాన్నయంతి యోస్మాన్ వేత్తి వయం విష్మః.
దాహవే.
తత్పురుషాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి.
తన్నశాంత.